Hello guys, welcome back to Virat buzz. Fire storm fire storm అన్నారు. అసలైన ఫైర్ స్టామ్ మాత్రం నిన్న ఇంట్లోకి వచ్చింది. అది ఎవరో కాదండి, దమ్ము శ్రీజ, అలాగే ప్రియా అండ్ మర్యాద మనీష్. నిజానికి నేను మర్యాద మనీష్ కాస్త తక్కువ వచ్చానని వేసాను, కానీ అందరికన్నా ఎక్కువ మనోడే వచ్చి అసలైన విషయాన్ని అందరికి చెప్పాడని చెప్పొచ్చు. To be frank, secrets reveal చేశాడు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా క్లియర్ గా కళ్యాణ్ కి తనుజకి అయితే మాత్రం ఐ ఓపెనింగ్ చేశాడు అన్నలో ఎటువంటి డౌట్ లేదండి. అండ్ శ్రీజ విషయానికి వస్తే స్టార్టింగ్ లో నాకు ఏమనిపించింది అంటే ఈ అమ్మాయి బిగ్ బాస్ ఇచ్చిన పర్పస్ కంటే సొంత పర్పస్ కోసం వచ్చింది అనిపించింది. మరీ ముఖ్యంగా పగ తీర్చుకోవడానికి వచ్చిందని అయితే అందరికీ అర్థమైంది. ఎందుకంటే మాధురి గారు వచ్చిన కొత్తల్లో, I think వచ్చిన ఎంట్రీలోనే నీకు మా పేరు కూడా తెలియదా అని చెప్పేసి గొడవ వేసుకున్నారు, మీకు గుర్తుంటే. సేమ్ రిపీట్ చేసి శ్రీజ కూడా ఇక్కడ మీ పేరు తెలియాల్సిన అవసరం లేదు, నాకే కాదు చాలా మందికి మీ పేరు తెలియదు, సో నాకు తెలియాల్సిన అవసరం అయితే అస్సలు లేదు అనగానే మాధురి గారు కూడా నీ పేరు నాకు కూడా తెలియదు అని చెప్పింది అనమాట. కానీ ఈ గొడవలో నాకు ఎందుకో మాధురి మీద ఎందుకో సాఫ్ట్ కార్నర్ వచ్చింది జనాలకి అని అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది కామెంట్స్ కూడా అదే చేస్తా ఉన్నారు. మాధురి గారు కాస్త సైలెంట్ గా ఉండడం కారణమో లేకపోతే శ్రీజ ఓవర్ యాక్షన్ దీనికి కారణమో చూడాలి మరి. ఇక ఫైర్ స్టామ్ అనే ఎందుకు అన్నానంటే లిటరల్లీ నిజంగా ఫైర్ స్టామ్ వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది కలుగుతుందో, ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత గజిబిజిగా ఉంటుందో ఈ శ్రీజ ఎంట్రీ వచ్చేటప్పుడు అలాగే అనిపించింది అనమాట. ముఖ్యంగా కళ్యాణ్ అయితే షాక్ అయిపోయాడు, తనుజ షేక్ అయ్యింది. ఇక ఇమ్మాన్యుయల్ లో మాత్రం ఏదో రకమైన ఒక సాడిస్టిక్ మెంటాలిటీ వచ్చేస్తుందా అని కూడా నాకు అనిపిస్తా ఉందన్నమాట. నేను ప్లేయర్ పరంగా మాట్లాడుతాను తప్ప వాళ్ళ క్యారెక్టర్ పరంగా, బిహేవియర్ పరంగా మాట్లాడట్లేదు. వాళ్ళ స్ట్రాటజీస్, వాళ్ళ డెసిషన్స్ దాని మీద మాత్రమే ఈ ఎపిసోడ్ అనేది ఉంటుంది అనమాట. So first point Sreeja. Sreeja enter అవ్వగానే డైరెక్ట్ గా తను మెయిన్ పాయింట్స్ కన్నా కూడా వేరే పాయింట్స్ మాట్లాడడంతో బిగ్ బాస్ తనకు చెప్పాడు, వచ్చిన పని చూడండి శ్రీజ అని చెప్పేసి. అప్పుడు ఓపెన్ గా కళ్యాణ్ ని నామినేట్ చేసింది. దానికి రీజన్ చెప్పింది, నువ్వు నిన్ను వెధవం చేశారు ఓపెన్ గా చెప్పాలంటే, కానీ నువ్వు దానికి క్వశ్చన్ చేయలేకపోయావు ఒకటి. రెండో క్వశ్చన్, నువ్వు రమ్య అని తెలిసినప్పుడు రమ్య మీద నామినేట్ చేయొచ్చు, కానీ సంజన నామినేట్ చేసావు, అది నాకు నచ్చలేదు. అలాగే తనుజ విషయానికి ఏదో మాట్లాడడానికి ట్రై చేసింది, బట్ మాధురి మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది. మాధురిని నామినేట్ చేయడానికి పంపిస్తే మాధురి అండ్ వర్సెస్ రీతు జరుగుతుంది గొడవ. మధ్యలో కూడా శ్రీజ కల్పించుకుని మాట్లాడి వాళ్ళ ఇష్టం వాళ్ళది, మీ బాధ ఏంటి అని చెప్పేసి మాధురి మీద గొడవ వేసుకుంది. రిలేషన్షిప్లు, బంధాలు, బంధుత్వాలు విషయంలో నాకు ఇందులో ఓవరాల్ గా చూసినట్లయితే తప్పేం లేదనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్ లో మాధురి గారు అంత హడావుడి చేశారు, ఈ రిలేషన్షిప్లు, ఈ బాండింగ్స్ ఏంటి అని చెప్పి. మరి ఇప్పుడు ఆవిడ తనుజతో బాండింగ్ పెట్టుకుంది. సో ఇంట్లో మనం ఏదైతే చెప్పిమో అది పాటించాలి, లేకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి, ఫేస్ చేయాల్సిందే తప్పదు. కానీ ఈసారి రీతు తన స్టాండ్ బాగానే నిలబెట్టుకుంది, గట్టిగా పోరాడింది. సో రీతు సరైన సమాధానం ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. బట్ అగైన్ ఎవరు డెసిషన్స్ ఏంటి అనేది ఆడియన్స్ వాళ్ళ ఓటింగ్స్ బట్టి ఉంటాయి. ఇక నెక్స్ట్ ఈ ఎపిసోడ్ కి సంబంధించి ముఖ్యంగా మాట్లాడాలనుకుంటుంది ఎవరు అంటే తనూజ వర్సెస్ ఇమాన్యుయల్. అసలు బెస్ట్ బడీస్, బెస్ట్ ఫ్రెండ్స్ లో ఉండే వాళ్ళు బద్ద శత్రువులు ఎందుకు మారారో నాకైతే అర్థం కావట్లేదు. ముఖ్యంగా అటాకింగ్ లో అయితే మాత్రం ఇమాన్యుయల్ ఉన్నాడంటే తనూజ అంత అటాకింగ్ కాదు, డిఫెన్స్ లోనే ఉంటుంది ఎప్పుడు కూడా. ముఖ్యంగా బొమ్మల టాస్క్ ఉంది స్టార్టింగ్ వీక్స్ లో, అందులో ఇమాన్యుయల్ నిజంగానే రాము వంక అంటే రాముకి ఇవి అన్నట్టు ఒక సైగ అయితే చేశాడు. నేను ఎపిసోడ్స్ కి వెళ్ళి మళ్ళీ చూడడం జరిగింది. నిజంగా ఇమాన్యుయల్ అక్కడ సైగ చేయడం జరిగింది. బట్ ఇమాన్యుయల్ నేను చెయ్యలేదు, నేను అసలు అలా చేయలేదని మాట వెనక్కి తీసుకోవడం మాత్రం లిటరలీ ఇమాన్యుయల్ గ్రాఫ్ పడిపోవడానికి కారణం అవుతుంది. మరి ఇమాన్యుయల్ ఇప్పటికైనా జాగ్రత్తలు తీసుకోవాలి. తను ఏం ఆడుతున్నాడు, ఎలా ఆడుతున్నాడు, అసలు స్టార్టింగ్ వీక్ లో best player, best entertainment, best discussions అన్ని మన ఇమాన్యుయలే చేశాడు. కానీ అలాంటి పర్సన్ ఇప్పుడు ఇలా వెనకబడిపోవడం తనూజ వల్లే జరుగుతుందేమో అనిపిస్తుంది. మనోడు ఎక్కువ ఫోకస్ అంతా పట్టుకెళ్ళి తనూజ ముందుకెళ్ళిపోతుంది, తనూజ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిపోతుంది, నేను ఎలాగైనా ఆపాలి అనే కంగారులో ఇమాన్యుయల్ చాలా నష్టపోతున్నాడు అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇమాన్యుయల్ తన గేమ్ మీద ఫోకస్ చేసినప్పుడు చాలా ఫస్ట్ ఉన్నాడు, బెస్ట్ ఉన్నాడు, గోల్డెన్ స్టార్. కానీ ఎప్పుడైతే భరణి వెళ్ళిపోయాక తనూజకి ఎందుకో నెంబర్ 1 ప్లేస్ ఉందేమో, లేకపోతే తనూజ ఫస్ట్ లో ఉంటుందేమో, దానితోటి మర్యాద మనిషి కూడా వచ్చి తనూజని కొంచెం బెటర్ అనే విధంగా మాట్లాడేటప్పటికి ఇమాన్యుయల్ నామినేషన్ విధంలో చాలా పాయింట్స్ వదిలేస్తున్నాడు, చాలా రాంగ్ పాయింట్స్ ఇచ్చేస్తున్నాడు, రాంగ్ నెరేటివ్ ఇచ్చేస్తున్నాడు. దాని కారణంగా మరి ఆడియన్స్ లో కాస్త ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళు అయితే ప్రియా ఈసారి మాత్రం బిగ్ బాస్ లో ఉండి చాలా బాగుండేది అనిపించింది. చాలా మెచ్యూర్డ్ గా మాట్లాడింది, చాలా బాగా మాట్లాడింది, నామినేషన్స్ బాగా చేసింది. సో ఇది ఓవరాల్ రివ్యూ. మీరు ఏమంటారు కామెంట్ చేయండి.